హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఏంటి అనేది వీడియో ద్వారా చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి. ఏ జెండర్ అయినా చూడొచ్చు, మెయిల్ ఆర్ ఫీమేల్, మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు, ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే మనం రీడింగ్ చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఫస్ట్ మనం ఈ మెసేజెస్ కార్డ్స్ ద్వారా చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉన్న చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటి, ఏం మెసేజెస్ చెప్పాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. I cannot take it any more అంటున్నారు అనమాట. నేను ఏది తీసుకోలేను అంటున్నారు. నేను ఇక్కడ కార్డ్స్ ఫస్ట్ పెడతానండి, పెట్టినాక రీడింగ్ అనేది చూద్దాము. Next, people don't believe in me అంటున్నారు. I was hurt by you అంటున్నారు. Next, it hurts so much అంటున్నారు అనమాట. Next, I am stuck in vision of us together అని చెప్తున్నారు. Don't treat me the way you do, I don't deserve it అని చెప్పి చెప్తున్నారు అనమాట. Will this pain ever stop అని అంటున్నారు. Next, it is dark with outside అని చెప్తున్నారు అనమాట.
Bottom of the deck వచ్చి I don't want to be alone అని అంటున్నారు అనమాట. ఇక్కడ అంటే నేను ఒంటరిగా ఉండాలనుకోవట్లేదు అని చెప్పి అంటున్నారు అనమాట. ఒంటరిగా ఉండాలని అనుకోవట్లేదని మీ పర్సన్ చెప్తున్నారు. First message I cannot take it anymore అంటే నేను ఇంకా దేనిని తీసుకోలేను అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఏ విషయాన్నైనా సరే తీసుకునే సిచ్యువేషన్లో పరిస్థితిలో వాళ్ళు లేరు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అంటే బాగా నలిగి ఉన్నట్లు చెప్తున్నారు అనమాట. People don't believe in me, వాళ్ళు చేసిన విషయం ఏదైతే ఉన్న ప్రవర్తనలు ఎవరు వాళ్ళని నమ్మే పరిస్థితిలో కూడా లేరు, అది మీరైనా సరే నమ్మే పరిస్థితుల్లో లేరు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఎవరు నమ్మరు అని నాకు వాళ్ళు చెప్తున్నారు. I was hurt by you అంటున్నారు, వాళ్ళు చాలా హర్ట్ అయ్యారు అంట, మీ వల్ల కూడా చాలా హర్ట్ అయ్యానని చెప్పి చెప్తున్నారు అనమాట. ఎందుకో మరి ఇది ఎవరి సిచ్యువేషన్కి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. It hurts so much, అది నన్ను చాలా బాధ పెట్టింది అంటున్నారు అనమాట. ఏదో విషయంలో చాలా బాధపడ్డారు అన్నట్లుగా తెలుస్తుంది. It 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 hurts so much అని చెప్తున్నారు. I am stuck in vision of us together అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు ఒక విజన్లో స్టక్ అయిపోయి ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. విజన్లో స్టక్ అయిపోయి చిక్కుకొని ఉన్నారు అని చెప్పి అంతర్దృష్టిలో వాళ్ళు ఆలోచించే విధానంలో వాళ్ళు చిక్కుపోయి ఉన్నారు, అంటే స్టక్ అయిపోయి ఉన్నారు వాళ్ళ ఆలోచనలు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. Don't treat me the way do I you do, I don't deserve it అని చెప్తాను. మీరు ఏదైతే వాళ్ళని ట్రీట్ చేశారో ఆ విధానానికి వాళ్ళు అంత అర్హులు కాదంట. అంటే మీరు ఎంత మంచిగా చూసుకున్నారో వాళ్ళకి ఆ విధానం ఏదైతే ఉందో విధానం దానికి వాళ్ళు డిజర్వ్ కాదు అని చెప్పి చెప్తున్నమాట. మీ పట్ల ఎలా అయితే వాళ్ళు బిహేవ్ చేశారో దానికి వాళ్ళు అనర్హులు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. It it is dark without out అని చెప్తున్నారు అనమాట. లేకపోతే చీకటిగా ఉంది, మీరు లేకపోతే వాళ్ళ లైఫ్ అనేది చాలా చీకటిగా ఉన్నది, డార్క్గా ఉంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. Will this pain ever stop, ఈ పెయిన్ అనేది ఎప్పటికైనా తగ్గుతుందా ఆగుతుందా అనేది చెప్తున్నారు ఈ మెసేజ్. అంటే అంత పెయిన్ అనే సిచ్యువేషన్ ప్ర ప్రస్తుతం వాళ్ళైతే ఆలోచిస్తున్నారు అనమాట. చాలా అంటే ఈ పెయిన్ అనేది ఎప్పటికైనా ఆగిద్దా, అసలు మన మధ్య ఈ ఏదైతే జరుగున్నాయో ఏవైతే డిస్కషన్ కానీ సంఘటనలు జరుగున్నాయో వాటి అవి ఎప్పటికైనా మానతాయి, ఆగుతాయి, ఆ పెయిన్ అనేది ఎప్పటికైనా తీరుతుందా అంటే తగ్గుతుందా అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఆలోచనలో స్టక్ అయిపోయి ఉన్నట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. అయినా కానీ వాళ్ళు ఒంటరిగా ఉండాలని అనుకోవటం లేదు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మనకి ఇక్కడ సెక్సువల్ డిజైర్ అని వస్తుందండి. మీకు ఇవి ఇవి మీకు అర్థం అయ్యే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనము టారో కార్డ్ నుంచి చూద్దాము, టారో డెక్ నుంచి చూద్దాము ఏం మెసేజెస్ ఇవ్వాలి చెప్పాలనుకుంటున్నారో మీ పర్సన్ అనేది చూద్దామండి. టారో డెక్ నుంచి చూద్దామండి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ మనసులో ఏముంది, ఏం ఆలోచనలు చేస్తున్నారు అనేది టారో డెక్ నుంచి చూద్దాము.
చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, మీ పర్సన్ గురించి మీరు ఆలోచన చేయొచ్చండి. నెగిటివ్గా పాజిటివ్గా కాకుండా అండి న్యూట్రల్గా ఉండడానికి ట్రై చేయండి. ఇక్కడ మనకి ఎనర్జీస్ పాజిటివ్గా రావాలి అంటే వాళ్ళ ఆలోచనలు మీ మీ మీద ఎలా ఉన్నాయి అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులోని ఆలోచనలు ప్లీజ్ యూనివర్స్ గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు. The high priestess అని వస్తుందండి. ఫస్ట్ కార్డ్స్ పెడదాము, పెట్టినాక రీడింగ్ అనేది చూద్దాము. నెక్స్ట్ వచ్చి page of pentacle, next the hierophant, next వచ్చి six of cups, justice, three of swords, ace of swords, the fool card, seven of swords, the hermit, four of pentacle, queen of pentacles. Bottom of the deck ace of cups అని వస్తుందండి. ఓకే అండి, వాళ్ళు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే వాళ్ళు చాలా పెయిన్కి అను పెయిన్ని అనుభవిస్తున్నారనే తెలుస్తుంది అనమాట. ఇక్కడ queen of penti queen of sorry three of swords అంటే చాలా పెయిన్. ఏదైతే పెయిన్ మీకు వాళ్ళు ఇచ్చారో, ఎంతైతే హర్ట్ అయ్యారో, బాధపడ్డారో అదే పెయిన్ ఇప్పుడు వాళ్ళు కూడా అనుభవిస్తున్నారు అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట.
కానీ వాటన్నిటిని చెప్పలేక కంట్రోల్ చేసుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది. అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు, ఎమోషన్స్ని అన్నిటినీ వాళ్ళు బ్యాలెన్స్ చేసుకున్నట్లుగా కనిపిస్తుంది అనమాట. ఎంత బ్యాలెన్స్ చేసుకున్నా ఒక్కొక్క టైంలో మాత్రం వాళ్ళు ఏమున్నా కూడా నా లైఫ్లో వెల్తీగానే ఉన్నాను నేను అన్నట్లుగా చాలా ఫీల్ అవుతున్నారు అనమాట. ఇది ఒక్కొక్క సందర్భంలో వాళ్ళకి అనిపిస్తుంటుంది అనమాట, నాకేం లే నేను బాగానే ఉన్నాను కదా అన్నట్లుగా వాళ్ళకి అనిపిస్తుంది. ఇక్కడ జెండర్ ప్రకారం తీసుకోండి, ఏ జెండర్ అని ఇక్కడ అమ్మాయి ఉందని చెప్పి అమ్మాయి గురించి అని కాదండి, అమ్మాయి ఉన్నా అబ్బాయి ఉన్నా ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు అనమాట. ఇక్కడ ఇక్కడ అమ్మాయి ఉందంటే అమ్మాయి కోసం చూస్తున్నట్లు కాదు, ఇక్కడ మెయిల్ గురించి కూడా చెప్పొచ్చు అనమాట. ఇది మనం కార్డ్స్ని తీసుకోవాలి, వాళ్ళ ఎనర్జీస్ మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే క్యూన్ ఆఫ్ పెంటికల్, వాళ్ళు చాలా ఎమోషనల్గా చాలా డిప్రెస్ అవుతున్నారు, బాధపడుతున్నారు. ఏంది నా లైఫ్లో ఏమున్నా కానీ ఏదో లేని వెలితిగా ఉంది నా లైఫ్ అన్నట్లుగా బాధపడుతుంటారు. అప్పుడప్పుడు ఈ సందర్భాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎక్కువ మ్యాక్సిమం వాళ్ళు ఎంత వర్క్లో బిజీగా ఉన్నా కూడా అండి వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నా కానీ ఎందుకో కానీ మీరు గుర్తొచ్చినప్పుడు లేదా వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ను బట్టి వాళ్ళు ఒక్కోసారి చాలా బాధగా ఉంటున్నట్లుగా తెలుస్తుంది అనమాట మనకి ఇక్కడ కనిపిస్తుంది. హైరోఫెంట్ అంటే మ్యారేజ్ చేసుకోవాలి అంటే ట్రెడిషనల్ మ్యారేజ్, పెళ్లి కాని వాళ్ళకండి ట్రెడిషనల్ మ్యారేజ్ చేసుకోవాలి మీ ప మిమ్మల్ని అని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. అంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది అనమాట. అందుకే మనకి ఇక్కడ ట్రెడిషనల్ మ్యారేజ్ అనేది కనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఎంతమందికి ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నా, వాళ్ళు ఒక సొల్యూషన్ ఇచ్చే టైప్ ఆఫ్ యాటిట్యూడ్ ఉన్నా కూడా వాళ్ళకి అంటే వేరే వ్యక్తులకి ఒక లీడర్షిప్ క్వాలిటీ లాగానో ఒక పెద్దరికంగానో నలుగురికి ఎన్ని మాటలు చెప్పినా కానీ వాళ్ళ లైఫ్లో మాత్రం వాళ్ళు ఒక నిర్ణయం అనేది తీసుకోలేక కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో పెయిన్ని అనుభవిస్తూ బాధపడుతున్నట్లు మనకు కనిపిస్తుంది అనమాట. బయటికి వాళ్ళు పెద్దవాళ్ళలాగే పెద్ద మనుషుల్లాగే ఆలోచించవచ్చు, కానీ వాళ్ళు ఒక్కొక్కసారి ఇన్మెచ్యూర్గా ఆలోచిస్తారనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఇన్మెచ్యూర్ కూడా ఆలోచిస్తారు. కొన్ని సందర్భాల్లో ఇన్మెచ్యూర్గా ఆలోచించే సందర్భాలు కూడా కనిపిస్తాయి. ఒకసారి ఎలా ఉంటారు అంటే నేను వాళ్ళ ఆలోచనలు మెచ్యూర్గా అనిపిస్తాయి అనమాట. మీకు కూడా మీ వాళ్ళ లైఫ్లో వాళ్ళు మీ లైఫ్లో ఉన్నప్పుడు వాళ్ళు చెప్ వాళ్ళు మీతో మాట్లాడినప్పుడు మీకు కూడా అలానే అనిపించి ఉండొచ్చు అనమాట. ఈ పర్సన్ ఈ పర్సన్ ఏంది ఒకసారి ఒకలాగా ఇంకోసారి ఇంకోలాగా ఆలోచిస్తున్నారని మీకు కూడా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి మీ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు కొంచెం ఇన్మెచ్యూర్గా కేర్లెస్గా రిలేషన్షిప్ని తీసుకున్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట. కొంతమందికి మ్యారేజ్ అయి ఉండొచ్చండి, ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయి కూడా సపరేషన్లో ఉన్నోళ్ళు కూడా ఉన్న వాళ్ళ గురించి కూడా నేను చెప్తున్నాను అనమాట. అంటే మ్యారేజ్ గురించి కూడా ఆలోచనలు అనేది చేస్తున్నారు, అంటే ఒక ఫ్యామిలీ గురించి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు అన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట ఇక్కడ.
మీతో మెమరీస్ని గుర్తు చేసుకోవడం, షేర్ చేసుకోవడం అనేది జరుగుతుంది. మీతో మెమరీస్ ఏ అయితే ఉన్నాయో వాళ్ళు వాటిని అన్నిటిని గుర్తు చేసుకుంటున్నారు. అంటే మీతో మా గడిచిన క్షణాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఫాస్ట్లో అండి, వాటిని అన్నిటిని మెమరీస్ని గుర్తు చేసుకుంటున్నారు అనమాట. గుర్తు చేసుకున్నప్పుడు వాళ్ళకి మనసు హాయిగా, ప్రశాంతంగా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉన్నట్లు కూడా వాళ్ళకి ఒకసారి ఫీల్ అవుతారు అనమాట. అంటే మీతో ఉన్న బాండింగ్ అలాంటిది అనమాట. అవి గుర్తు చేసుకున్నప్పుడు చాలా హ్యాపీగా, సంతోషంగా ఫీల్ అవుతారు అనమాట. అటువంటి రోజులు మళ్ళీ రావాలి అన్నట్లుగా వాళ్ళు ఒక్కొక్కసారి కోరుకుంటూ ఉంటారనమాట. మిమ్మల్ని మోసం చేసిపోయా అన్న గిల్ట్ ఫీలింగ్ కూడా వాళ్ళకు ఉందండి. అంటే మిమ్మల్ని ఫాస్ట్లో వాళ్ళు చాలా మోసం చేసి వెళ్ళారు, హర్ట్ చేశారు, మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. కానీ ఇప్పుడు ఎవరి వలన వాళ్ళు కూడా చాలా హర్ట్ అవుతున్నారు అన్నట్లుగా మనకు కనిపిస్తుంది. ఎవరైనా కంట్రోల్ చేసే పర్సన్ కూడా వాళ్ళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది అనమాట. ఆ కంట్రోల్ చేసే పర్సన్ ప్లే పర్సన్ ఆ కంట్రోల్ ఎవరైతే చేస్తున్నారో ఆ పర్సన్ కూడా వీళ్ళని మోసం చేస్తూ, చీట్ చేస్తూ, వాళ్ళ ప్రవర్తన వీళ్ళకి నచ్చక వీళ్ళు అంటే ఏ డెసిషన్ తీసుకోలేక స్టక్ అయిపోయి ఇరుక్కపోయానా ఏందా నాకు ఈ పరిస్థితి అనే ఆ విధంగా కూడా ఒక్కొక్క టైంలో ఆలోచిస్తున్నారు అన్నట్లు మనకు కనిపిస్తుంది అనమాట. మీకు చేసిన చీటింగ్ ఏదైతే ఉందో అది వాళ్ళకి ఒక్కొక్కసారి గుర్తొస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు లోన్లీగా, ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటారు. రిగ్రెట్ ఫీలింగ్ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఏంటి నా లైఫ్లో మళ్ళీ ఎప్పుడు నా లైఫ్ బాగుండిద్ది, నా లైఫ్ ఎప్పుడు మళ్ళీ ఇదివరకు లాగా ఉండిద్ది అనే ఆలోచనలు కూడా ఒక్కోసారి వాళ్ళు చేస్తూ ఉంటారనమాట. మీ గురించి గుర్తు వచ్చినప్పుడు ఆలోచిస్తూ ఉంటారనమాట. ఏదైనా సరే మీ వాళ్ళ లైఫ్లో మళ్ళీ మిమ్మల్ని తెచ్చుకోవాలి అనే ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. కొంతమందికి కమ్యూనికేషన్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. ఇక్కడ కొంతమందికి కమ్యూనికేషన్ కనిపిస్తుంది అనమాట. మీరంటే చాలా వాళ్ళకి పొసెసివ్నెస్ ఉందనండి, జెలసీ కూడా ఫీల్ అవుతారు అనమాట. అంటే మీరు వాళ్ళ చేతుల్లో ఉండాలా, ఏదైనా సరే వాళ్ళు మీ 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 వాళ్ళ కంట్రోల్లో మీరు ఉండాలి అన్నట్లు కూడా ఆలోచిస్తారు అనమాట. మిమ్మల్ని వదలడం ఇష్టం లేదన్నట్లు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న మనకి కార్డ్స్లో ఏమొస్తే అది చెప్తామండి. ఇక్కడ ఇక్కడ ఏమి మనము నెగిటివ్ చెప్పాల్సిన పని లేదు. నెగిటివ్ వస్తే నెగిటివ్ చెప్తాము, పాజిటివ్ వస్తే పాజిటివ్గానే చెప్తాము. వచ్చి వచ్చిన కార్డ్స్ ప్రకారమే రీడింగ్ అనేది వస్తుంది అనమాట. అంటే ప్యాషన్ ఉంది, చాలా పొసెసివ్నెస్ ఉంది. మీరు ఎవ మీరు మీరు ఎవరితో అయినా మాట్లాడినా వాళ్ళు తట్టుకోలేరు అనమాట. ఒక్కొక్కసారి అలా కూడా ఆలోచిస్తారు వీళ్ళు. ఆలోచించి బాగా ఈ పర్సన్ నాకు దూరం, ఎక్కడ దూరం అయిపోతారా అనేది కూడా వాళ్ళకి ఒక కొన్ని కొన్ని సందర్భాల్లో ఉంటుంది. వాళ్ళైతే ఎన్ని రిలేషన్స్ అయినా మెయింటైన్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు అండి. కానీ మీరు ఎక్కడ దూరం అయిపోతారో అనేది కూడా వాళ్ళు ఒక్కొక్కసారి అట్లాంటి దూరం అయిపోతారేమో అనే ఫీల్ అవుతారండి. కానీ వాళ్ళు మిమ్మల్ని దూరంగా పెట్టుండొచ్చు, కానీ వాళ్ళ మనసుకి ఏమనుకుంటారంటే వీళ్ళు వీళ్ళు చేసినవి ఏదైతే ఉందో ఆ బిహేవియర్ అని వాళ్ళు గుర్తొస్తాయి. వాళ్ళు చెడు చేశారు కాబట్టి ఆ చెడునంతా వాళ్ళు గుర్తు చేసుకుంటూ ఉంటారన్నమాట. ఆ ఈ సందర్భాలు గుర్తు చేసుకొని కూడా మీరు వాళ్ళకి దూరం అయిపోతారేమో అని కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో ఆలోచిస్తూ ఉంటారు.
జలసీగా ఫీల్ అవుతుంటారనమాట. మిమ్మల్ని వదలలేని పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. వాళ్ళు హోల్డ్ చేసుకొని ఉంటారనమాట మిమ్మల్ని. అంటే వాళ్ళ థాట్స్లో కానీ ఆలోచనలో కానీ మీరు ఎక్కడికి వెళ్ళిపోకూడదు, మీరు వాళ్ళతోనే స్టక్ అయ్యి ఉన్నట్టుగా ఉంటారు. అంటే మీకు ఏ విషయమో చెప్పరు, బయటికి వెళ్ళిపోయినట్టుగా ఇంకా ఈ రిలేషన్ వద్దు అని వెళ్ళిపో వెళ్ళిపోయి కూడా ఉండొచ్చు కొంతమంది. అంటే వెళ్ళిపోయినా కూడా మళ్ళీ వస్తుంటారనమాట ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో. కానీ మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళకుండా వాళ్ళు స్టక్ చేసేసి ఉంచుతారు అనమాట. ఇక్కడ అయ్యే కనిపిస్తుంది అనమాట. ఆ స్టక్ స్టక్నెస్ అనేది కనిపిస్తుంది అనమాట ఇద్దరి మధ్యలో. అంటే మీకు కానీ మీ పర్సన్కి కానీ, మీరు వాళ్ళ ఆలోచనలో నుంచి బయటికి వెళ్ళలేరు, మీ పర్సన్ కూడా మీ ఆలోచనలోంచి బయటికి వెళ్ళలేరు అన్నట్లుగానే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. స్టక్, ఇద్దరికి ఇద్దరు స్టక్ అయి ఉన్నారుగా అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. జస్టిస్ కోరుకుంటున్నారండి, న్యాయం జరగాలి. జస్టిస్ అనేది కోరుకుంటున్నారండి, న్యాయం జరగాలి. ఈ రిలేషన్ అనేది మళ్ళీ మ్యారేజ్ చేసుకోవాలి. మళ్ళీ మీ లైఫ్లో మీరు వాళ్ళ లైఫ్లోకి వస్తే కనుక మళ్ళీ మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి. మ్యారేజ్ కాని వాళ్ళ గురించి చెప్తున్నానండి. వీళ్ళకి ఏంటంటే థర్డ్ పర్సన్ వల్ల కూడా వీళ్ళకి చీటింగ్ ఏదో జరిగింది అన్నట్లు కనిపిస్తుంది అనమాట మనకి ఇక్కడ వస్తున్న ఎనర్జీస్. ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. ఎందుకంటే మిమ్మల్ని ఏ విధంగా అయితే వాళ్ళు బాధ పెట్టి చీట్ చేసి వెళ్ళిపోయారో వాళ్ళకు కూడా వాళ్ళ పర్సన్ మీ వాళ్ళ లైఫ్లో అదే జరిగింది అనమాట. జస్టిస్ అంటే అదే అండి, మనం ఏం చే ఇస్తే అదే వస్తుంది మనకి రివర్స్లో అన్నట్టు. మిమ్మల్ని ఎట్లా అయితే చీటింగ్ చేసి మోసం చేసి మీ పర్సన్ వెళ్ళిపోయారో అదే విధంగా వాళ్ళ లైఫ్లో కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల కూడా వాళ్ళు చీటింగ్ జరిగింది వాళ్ళ లైఫ్లో అన్నట్లుగా తెలుస్తుంది అనమాట. అందుకే వాళ్ళు బయటికి చెప్పుకోలేక లోపలికి పెట్టుకోలేక బాధపడుతున్నట్లుగా ఒంటరిగా లోన్లీగా ఫీల్ అవుతున్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎలా అయినా సరే ఈ రిలేషన్ మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలా, ఒక న్యూ స్టార్ట్ చేయాలా, ఈ రిలేషన్ ఇంప్రూవ్ చేసుకోవాలా, మనీ కూడా బాగా గ్రోత్ అవ్వాలా, మనీ పరంగా కూడా గ్రోత్ కావాలి అన్నట్లుగా చూస్తున్నారు అనమాట. కెరియర్ గురించి గ్రోత్ గురించి ఆలోచిస్తున్నారు. అదేవిధంగా రిలేషన్ గురించి కూడా మరీ మరీ ఎక్కువ ఆలోచిస్తున్నారు అనమాట. రిలేషన్లో కూడా మంచి గ్రోత్ కావాలి, మీతో అదివరకు ఎలా అయితే మాట్లాడారో ఎలా అయితే మీతో ఉన్నారో అలా ఉండాలి అని మళ్ళీ ఇప్పుడు వాళ్ళు కోరుకుంటున్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే ఇవేనండి. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.